అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి Poshan track app 20.8.1 version అనేది అప్డేట్ అయిందండి. ఈ వెర్షన్ మన ఆఫీస్ మొబైల్లో ఎలా అప్డేట్ చేసుకోవాలనేది ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు సింక్ చేసే ఆప్షన్ ఒకటి ఉంటుంది. దాని ద్వారా మనకి యాప్ అనేది కొత్త వెర్షన్ వచ్చినప్పుడు అప్డేట్ అవుతుందని చెప్పడం జరుగుతుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇలా ఐకాన్స్ అనేది మన ఆఫీస్ ఫోన్లో ఓపెన్ అవుతున్నాయి కదా, ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మూడు చుక్కల ఆప్షన్ ఉంది చూసారా, అక్కడ టచ్ చేసుకోవాలి. టచ్ చేసిన తర్వాత మేనేజ్ డివైస్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, అక్కడ టచ్ చేస్తే ఇక్కడ చూడండి సింక్ పాలసీ అని ఉంది కదా, అక్కడ టచ్ చేయండి. అలా టచ్ చేసిన తర్వాత ఇక్కడ సింక్ now అని వస్తుంది కదా, ఇలా సింక్ అనేది అవుతుందన్నమాట. ఇక్కడ మనకి డేటా అనేది సింక్ అవుతుంది. ఇలా సింక్ అయిపోయిన తర్వాత మనకి సింక్ అవటం కంప్లీట్ అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత మనకి అప్పుడు ఒకసారి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసుకొని అప్పుడు మనం యాప్ ఓపెన్ చేసి చూసుకుంటే 20.8.1 వెర్షన్ అనేది అప్డేట్ అయ్యింది. ఇలాగా మొబైల్లో అప్డేట్ అవుతుంది. అందరూ కూడా ఈ విధంగా ఆఫీస్ మొబైల్లో యాప్ అనేది అప్డేట్ చేయించుకోండి. కొత్త వెర్షన్ ఈ విధంగా ఈ వీడియో ప్రకారం యాప్ అనేది అప్డేట్ చేయాలి. ఈ పాలసీ ఇదంతా కూడా సింక్ పాలసీ ద్వారా చేయాలి. ఈ సింక్ పాలసీ ఎలా చేయాలనేది వీడియోలో పెట్టడం జరిగింది. అందరూ కూడా వీడియో చూసి అర్థం చేసుకొని అందరూ కూడా మీ పోషణ ట్రాక్ యాప్ అనేది అప్డేట్ చేయొచ్చు.